గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. దయచేసి ఈ వీడియో కుదిరితే చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి, తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి మన ప్రాంతాల్లోనే జరుగుతున్నాయి, మనమే నష్టపోతున్నాము. కాబట్టి అప్రమత్తత చాలా చాలా అవసరము. ఈరోజు కొందరి ఇళ్లలో జరిగింది, రేపు వేరే వాళ్ళ ఇళ్లలో కూడా జరగవచ్చు. కాబట్టి అప్రమత్తత చాలా అవసరం. సహజంగా మనము ఆడపిల్లలని భారతీయ సంప్రదాయంలో లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. పుట్టిన దగ్గర నుండి ఆడపిల్ల అంటే మహాలక్ష్మి, ఇల్లాలు అంటే గృహలక్ష్మి, మహిళ అంటే తను ఏ దశలో ఉన్నా సరే లక్ష్మితోటే సమానము. పెద్దావిడ అయిపోయిన తర్వాత కూడా ఆమెను కూడా గంగా భాగీరథి అని స్థానం ఇస్తారన్నమాట. గంగా అంటే ఆవిడ కూడా లక్ష్మి, అంటే అంత పవిత్రమైనది, గంగా నది అంత పవిత్రమైనది అని ఒక స్థానం ఇస్తాము. ఆ విధంగా సంబోధిస్తాం కూడా మనం. ఆ విధంగా మహిళలను భారతీయ సాంప్రదాయంలో లక్ష్మీ స్వరూపాలుగా గొప్ప మర్యాదగా భావిస్తాం మనం. అలాంటి ఆడపిల్లల్ని కూడా అన్యాయంగా ఇంత అభ్యుదయమ ప్రగతి సాధిస్తున్న ఈ సమాజంలో అనాగరికంగా అమ్మేసే ప్రయత్నం జరుగుతున్నాయి, అమ్మేస్తున్నారు కూడా. అది కూడా ఎక్కడో కాదు, మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో, ప్రత్యేకించి తెలంగాణ ప్రాంతంలో ఆదిలాబాద్లో. దీని గురించి న్యూస్లో కూడా వచ్చిందండి. చూసి నేనైతే చాలా కలవరపడిపోయాను. అరే, దేశం ప్రగతి సాధించి మహిళలు బాగా చదువుకొని అంతరిక్షాల్లో కూడా రాకెట్లు వేసుకుని వెళ్ళిపోతూ ఉంటే, చంద్రమండలంలో కూడా చానాళ్ళు నివాసం ఉండి భయపడకుండా గడుపుతూ ఉంటే, స్పేస్లో కూడా యుద్ధాలలోకి వెళ్ళి వైమానిక దళాల్లో మొన్న ఆపరేషన్ సింధూర్లు కూడా చేసి వచ్చారు మహిళలు. ఎంతోమంది కిటకిటలాడుతూ ఉంటే మగవాళ్ళు ఉండే బస్సుల్లో కూడా కండక్టర్లుగా పనిచేస్తున్నారు, ట్రైన్లు నడుపుతున్నారు, పెద్ద పెద్ద వెహికల్స్ నడుపుతున్నారు, వాహనాలు. భయపడకుండా ప్రతి చోట పనిచేస్తున్నారు. కరోనా టైంలో అయితే మహిళలు కొన్ని రకాల ఎలక్ట్రికల్ శ్మశానాల్లో ఉండి శవాలని, ఈ డెడ్ బాడీస్ని కూడా ఎలక్ట్రికల్లో తగలేసే ఉద్యోగాలు కూడా మహిళలు చేస్తూ ఉంటే ఆ వీడియోలు చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. మహిళలు దేనికి భయపడలేదు, అంత స్ట్రాంగ్గా ఒకవైపు నుండి సమాజం ఆ విధంగా ముందుకు వెళుతూ ఉంటే ఓ పక్కన ఆడపిల్లలు నమ్మడం ఏమిటనేది నాకు చాలా ఆశ్చర్యం కలిగిందండి. ఈ న్యూస్ ఒకసారి మీరు కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. మహారాష్ట్రలోని యావత్మల్ జిల్లా ఘాటంకి తాలూకా కిని గ్రామానికి చెందిన భార్యాభర్తలు. వీరు గత నెలలో ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలంలోని ఒక గ్రామానికి కూలి పనులు కని వచ్చి కొన్నాళ్ళు తెలిసిన వారింట్లో ఉన్నారు. ఆ ఇంట్లో తల్లిదండ్రులు లేని బంధువుల బాలిక 16 ఏళ్ల అమ్మాయిని నెమ్మదిగా మచ్చిక చేసుకున్నారు. మహారాష్ట్రలో తమ ఊర్లో ఏదో పండుగ జాతర అని చెప్పి ఆ పిల్లని కూడా తీసుకొని వెళ్ళి రాజస్థాన్లోని కోటా సమీపాన ఉన్న ఓ గ్రామంలో 10,000కు అమ్మేశారు. అక్కడ మొదటి భార్యను వదిలేసిన కరణ్ అలియాస్ భగవత్ అనే అతను, అంటే ఒక భార్యను వదిలేసిన వాడు, రెండో పెళ్లి కింద ఈ బాలికను, 16 ఏళ్ల బాలికను పెళ్లి చేసుకున్నట్లు తాజాగా భీంపూర్ పోలీసుల విచారణలో తేలింది.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అలజడి రేకెత్తిస్తున్న మానవ అక్రమ రవాణా దందాకు ఇదో ఉదాహరణ. నిరుపేద కుటుంబాల ఆర్థిక స్థితి, అమాయకత్వాన్ని దళారులు ఆసరాగా చేసుకొని బాలికలను, యువతలను తరలించి విక్రయిస్తున్నారు. రాజస్థాన్, మధ్యప్రదేశ్ వంటి ఉత్తరాది రాష్ట్రాలకు ఈ అక్రమ రవాణా సాగుతోంది. అమ్మాయిని తీసుకెళ్లి ఉన్నత కుటుంబాలకు అప్పగిస్తే వారు బాగా చదివిస్తారని, పెళ్లి చేస్తారని లేదా ఉద్యోగం ఇప్పిస్తారని ఆశ చూపి దళారుల వల వేస్తున్నారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని వాడిగొండి నుండి ఆదివాసీ యువతిని ఇలాగే తీసుకెళ్లి మధ్యప్రదేశ్లో 1,30,000కు విక్రయించారు. కొనుక్కున్న వ్యక్తి ఆమె ఆధార్ కార్డులో ఫోన్ నెంబరును మార్చి అప్డేట్ చేయగా అది వాడిగొండిలోని ఆమె ఇంటికి పోస్టులో రావడంతో విషయం వెలుగు చూసింది. ఈ దందాలో ఒక వ్యక్తిని పోలీస్ కానిస్టేబుల్ పాత్ర ఉందని కూడా తెలియడం వలన అతని ఈ మధ్య ఉద్యోగం నుండి కూడా తొలగించారు. ఆ బాలికను తీసుకొచ్చి కుటుంబ సభ్యులకు అప్పగించారు. అదే ప్రాంతానికి చెందిన మరో యువతిని సైతం మధ్యప్రదేశ్లో 1,10,000కు విక్రయించినట్లు తెలిసింది. తాజాగా భీంపూర్ ఘటన బయటపడగా ఆదిలాబాద్ గ్రామీణ మండలంలోని మరొక బాలికను సైతం విక్రయించినట్లు విశ్వసనీయంగా తెలిసింది. రాజస్థాన్లో విక్రయించిన భీంపూర్ బాలిక ఆచూకీ ఇన్స్టాగ్రామ్ పోస్టు ద్వారా తెలిసింది. ఆమె పెద్దమ్మ కుమారుడు పాత వేడుక వీడియోను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయగా రాజస్థాన్లో ఉన్న బాలిక లైక్ చేయడంతో విషయం వెలుగు చూసింది. దీనిపై పోలీసులు పోక్సో, మానవ అక్రమ రవాణా కేసులు నమోదు చేసి బాలికను విక్రయించిన భార్యాభర్తలను అరెస్ట్ చేశారు. పరారీలో ఉన్న కరణ్ కోసం గాలిస్తున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మానవ అక్రమ రవాణా జరుగుతున్నట్లు మా పరిశోధనలో రుజువైంది. సాధారణ మధ్యతరగతి ప్రజల అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని ఇతర రాష్ట్రాల్లోని ఉన్నత కుటుంబాల కోసము అమ్మాయిలను తరలిస్తున్నట్టు ప్రాథమికంగా తేలింది. ఈ రాకెట్ను ఛేదించేలాగా ప్రత్యేకంగా కార్యాచరణ రూపిస్తున్నామని అక్కడ ఆదిలాబాద్ డిఎస్పీ గారు చెప్పడం జరిగింది. ఆడపిల్లల్ని కనకూడదు, మగపిల్లలే పుట్టాలి అనే ఒక పిచ్చి కొన్నాళ్ళు జనంలో బాగా ఉంది. ఈ మధ్యకాలంలో కాస్త మార్పు వస్తుంది. ఆడపిల్లలు పుట్టినా కూడా ఆడపిల్లలు మగపిల్లలు ఇద్దరు సమానమేలే అనేసి కాస్త పెంచుకునే పరిస్థితి ఈ రోజులో కలుగుతుంది. నిన్న మొన్నటి వరకు కూడా ఆడపిల్ల పుట్టకూడదు, మగపిల్లలే పుట్టాలి, ఈ భావజాలం బాగా ఎక్కువగా భారతదేశంలో ఉంది, ఎక్కువగా ఉత్తరాది రాష్ట్రాల్లో ఉందన్నమాట. ఇప్పటికి కూడా హర్యానా లాంటి రాష్ట్రాలలో ఆడపిల్లల పట్ల వివక్ష బాగా ఎక్కువగా ఉందని మనకి సర్వేలో తెలుస్తుంది. ఆడపిల్లల్ని కనకూడదు, వంశాభివృద్ధికి వాళ్ళు పనికిరారు, మగపిల్లలే కనాలి, ఆడపిల్లలంటే అంతా ఖర్చే, పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళకి పురుళ్ళు అన్నీ చూడాలి, కట్నం ఇవ్వాలి, వాళ్ళ సమస్యలన్నీ చూడాలి, అంతా ఖర్చే. పైగా ఆడపిల్లలు సంపాదించరు, ఇళ్లలో పడి వంట వార్పులు చేసుకుంటూ ఉంటారు. ఎందుకు ఆడపిల్లలు, మగపిల్లలనే కనాలి. ఈ విధమైన భావజాలం నిన్న మొన్నటి వరకు కూడా దేశంలో ఆల్మోస్ట్ అంతటా ఉంది. ఉత్తరాది రాష్ట్రాల్లో ఎక్కువగా ఉంది. హర్యానా, చండీగఢ్ లాంటి రాష్ట్రాల్లో ఇంకా ఎక్కువగా ఇప్పటికి కూడా వివక్ష కొనసాగుతూ ఉంది అక్కడ. ఈ విధంగా జనరేషన్స్ వరకు ఆడపిల్లల్ని కనకూడదు, మగపిల్లలే అనుకుని కూర్చొని ఈ రోజు ఉత్తరాది రాష్ట్రాల్లో ఎంతో మందికి పెళ్లి చేసుకోవడానికి ఆడపిల్ల దొరకని పరిస్థితి. దాంతో ఎక్కడో ఒకళ్ళు అయితే చాలు, పాత తండాల్లో ఉన్న చాలు, చదువుకోకపోయినా పర్వాలేదు, మాకు ఆడపిల్ల దొరికితే చాలు కొనుక్కుంటాము అనే ఒక సిచ్యువేషన్ వచ్చేసి ఈరోజు తండాల్లో చదువులేని ఈ గిరిజన బాలికల్ని అమ్మేస్తున్నారు 10,000కి, 1,00,000 రూపాయలకి.
డబ్బులకి ఆడపిల్లల్ని అమ్మేస్తున్నారండి. ఈ దళారులు కూడా ఆడపిల్లలు అమ్మడంలో ఉన్నారు అంటే మీరు ఆలోచించండి. అలాగే అమ్ముడుపోయిన ఆడపిల్లలు ఎక్కడికో వెళ్ళిపోయేసేసి ఎక్కడ ఉంటున్నారు ఏమిటో తల్లిదండ్రులకు కూడా తెలియని పరిస్థితి. ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఈ ఆధార్ కార్డు ద్వారా, సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్ పోస్టుల ద్వారా దొరికారంటే పర్వాలేదు, ఈ మాత్రం మంచికి సోషల్ మీడియా ఉపయోగపడుతున్నప్పుడు దాన్ని ఖచ్చితంగా మనం వాడుకోవాలి. మంచికి ఏదైనా సరే ఉపయోగపడితే వాడుకోవాలి, చెడుకు దేన్ని వాడకూడదు. ఆడపిల్లల్ని ఏ రకంగా కూడా విక్రయించడానికి వీల్లేదు అనేసి కఠినమైన చట్టాలు తీసుకురావాలి. వీళ్ళపైన పోలీసులు కూడా బాగా నిఘా పెట్టేసేసి ఇలాగ ఎవరైతే చేస్తున్నారో కఠినమైన చర్యలు తీసేసుకోవాలి. మారుమూల ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలు అప్రమత్తత కలిగించాలి. మంచి ఎడ్యుకేషన్ అవసరం, వాళ్ళకి వనరులు చాలా అవసరం, స్కూల్స్, కాలేజెస్ అవసరం. ఆడపిల్లల్ని ఖచ్చితంగా స్కూళ్ళను, కాలేజీలను వేసి చదివించే విధంగా, వాళ్ళకున్న రిజర్వేషన్ల ఆధారంగా అయితేనేమిటి, వాళ్ళకి ఏదైనా మంచి ఉద్యోగాలు వేయించే విధంగా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడిన తర్వాత వాళ్ళకి నచ్చినప్పుడు పెళ్లి చేసుకునే విధంగా వాళ్ళని బాగా ప్రోత్సహించాలి. ఈ విధంగా ఎవరైతే ఆడపిల్లని అమ్మడానికి రాకెట్ పని చేస్తుందో దళారులు అయితేనేమిటి, వేరే ఇంకెవరినైతే కొనుక్కున్న వాళ్ళు అయితేనేమిటి, వీళ్ళ మీద కఠినంగా ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటేనే వేరే వాళ్ళు ఈ పనులు చేయకుండా ఉంటారు. ఆడపిల్లలు నమ్ముకుంటున్నామంటే ఇలాంటి అనాగరికమైన రోజుల్లో మనం ఉన్నాము. సమాజము ఎంత అనాగరికత వైపు ఒకవైపున వెళ్ళిపోతుంది, ఒకవైపున ఇంతటి అభ్యుదయము వికాసము సాధించి ఆడపిల్లలు చంద్రమండలంలోకి రాకెట్లు వేసుకుని పెడుతూ ఉంటే, ఓ పక్కన ఆడపిల్లల్ని అమ్ముకోవడం ఏమిటంటే వస్తువా, ఏదైనా ఆట వస్తువా అమ్ముకోవడానికి? మనం ఏమో డెవలప్మెంట్ అంటే ఎంతసేపు హైదరాబాద్ డెవలప్ అయింది, లేదా విజయవాడ డెవలప్ అయింది. డెవలప్మెంట్ అంటే మన సిటీల్లోనే చూస్తాము. మారుమూల ప్రాంతాల్లో వస్తువులు లేవే ఇప్పటికి కూడా. మారుమూల ప్రాంతాల్లో ఎన్నిట్లో అసలుకి రోడ్లు లేవు, గిరిజన తాండాల్లో సరిగ్గా స్కూల్స్ లేవు, కళాశాలలు అసలే లేవు, చాలా చోట్ల ఊర్లలో ప్రాథమిక వైద్యశాలలు కూడా లేవు. మారుమూల ప్రాంతాల్లో ఏం చేస్తారండి? వాళ్ళకి అసలు ప్రపంచంలో ఏం జరుగుతుందో కూడా అర్థం కావడం లేదు. అమ్ముడు పోయిన ఆడపిల్లలకి మేము అమ్ముడు పోయామన్న విషయం కూడా అర్థం కావడం లేదు. ప్రభుత్వాలు చర్యలు తీసుకొని చిత్తశుద్ధితో పనిచేసే మారుమూల ప్రాంతాలు మన గిరిజన సోదరులు, గిరిజన తాండాలను అభివృద్ధి చేసుకోవాలి. వాళ్ళకి అన్ని రకాలుగా విద్య, వైద్య సదుపాయాలు కలిగించాలి. వాళ్ళ ప్రతి విషయం కూడా అర్థమయ్యేలాగా చెప్పి అవగాహన సదస్సులు నిర్వహించాలి. ప్రత్యేకించి ఆడపిల్లలకి ఎడ్యుకేషన్ చాలా అవసరం. అభివృద్ధి చేయాల్సింది మారుమూల ప్రాంతాల్లో ఉన్న మన గ్రామీణ సోదరుల్ని, గిరిజన సోదరుల్ని అభివృద్ధి చేయాలి. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళల్ని, ఆడపిల్లల్ని ఆదుకుని అభివృద్ధి చేయాలి. కానీ అభివృద్ధి అంటే హైదరాబాద్లో బహుళ అంతస్తులు బిల్డింగులు కట్టేసి, పెద్ద పెద్ద బ్రిడ్జిలు కట్టేసి అభివృద్ధి అంటే అదే. అభివృద్ధి అంటే మానవ వికాసం. కాంక్రీట్ బిల్డింగులు, కాంక్రీట్ రోడ్లు, బ్రిడ్జీలు, ఇవే అభివృద్ధి అంటే. మారుమూల ప్రాంతాల్లో ఇలాంటి దురాగతాలు, అనాచారాలు జరుగుతూ ఉంటే మేము అభివృద్ధి చెందామని ఎలా చెప్పుకుంటాము, ఎలా చెప్పగలుగుతాము? కాబట్టి ఆడపిల్లల విషయంలో శ్రద్ధ ప్రభుత్వాలకు చాలా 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 అవసరము. ఆడపిల్లల్ని కాపాడుకోవాలి. మారుమూల ప్రాంతంలో అభివృద్ధి చేసి వనరులన్నీ కూడా ఆడపిల్లల్ని ప్రభుత్వాలే రక్షించుకోవాలి. మన ఇళ్లలో ఆడబిడ్డ అమ్ముడు పోతే ఆ బాధలు మనకి తెలిసి వస్తాయి. గిరిజన సోదరుల బాధలు ఎవరికి తెలుస్తాయి? కాబట్టి ఇలాంటి విషయాల్లో ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉండాలి. ఒక అవగాహన కోసము నేను ఒక ఆడపిల్లగా స్పందిస్తూ ఆ బాధలన్నీ కూడా అర్థం చేసుకుని నాకు బాధ వేసి వీడియో చేస్తున్నాను. ఇంకా మనం ఇంత ప్రగతి సాధిస్తున్న ఇలాంటి న్యూస్లు వస్తున్నాయంటే మనం ఎంత బాధపడాలి, సిగ్గుపడాలి, ఆలోచించండి. మారుమూల ప్రాంతాల్లో వాళ్ళు, గిరిజన ప్రాంతాల వాళ్ళు ఎవరైనా దయచేసి ఈ వీడియో కానీ చూస్తుంటే మీ చుట్టుపక్కల వాళ్ళకి తెలియచెప్పండి. ఆడపిల్లల్ని ఒంటరిగా వదలకూడదు, దళారులు ఉన్నారు, తీసుకెళ్ళిపోతున్నారు, డబ్బాస్ చూపిస్తున్నారు, చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇలాంటివి చేస్తే కఠినంగా కేసులు అవుతాయని కాస్త వాళ్ళకి మీరు గైడ్ చేయండి, ఎడ్యుకేట్ చేయండి, అప్రమత్తత కలిగించండి. ఈరోజు సామాజిక మాధ్యమాలు బలంగా ఉన్నాయి, మారుమూల ప్రాంతాలు కూడా పెడుతున్నాయి కాబట్టి ఎవరైనా తెలుసుకుంటారేమో, తెలుసుకొని ఇలాంటి అనర్థాల నుండి తప్పించుకోగలుగుతారు అని ఒక ఆశతోటి ఈ వీడియో చేస్తున్నాను. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.